రిచ్ లుక్ ఐటమ్ ఉంది చాలా.
చూపిస్తాను చూడండి. సూపర్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా ఉంటది. మంచి మంచి కలర్స్ కూడా ఉంటున్నాయి దీంట్లో. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి, డిజైన్ కలర్స్ మంచి మంచి ఉంటాయి, చాలా చాలా బాగుంది ఐటమ్,
ఆషాఢం అండి కలంకారీ శారీస్ ఇంకో ఐటమ్ ఉంది, ఇది చూడండి. ఐటమ్ బి చాలా బాగుంది. ఇది కూడా స్మూత్ గా ఉంటది, ఫైన్ గా ఉంటది, చాలా బాగుంటది.
చాలా బాగుంది.
బార్డర్ చిన్న బార్డర్ కావాలన్నారండి, చిన్న బార్డర్ తెప్పించాము. ఇంకా దీంట్లో కూడా పెద్ద బార్డర్స్ బి ఉన్నాయి. సెల్ఫీ శారీస్ అంటే ఇది డిమాండ్ చాలా ఉంది మార్కెట్ లో, చాలా నడుస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
మొత్తం పేస్టల్ కలర్స్.
లైట్ కలర్స్ అండి, చాలా బాగుంది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఇంకా కూడా కలర్ చూపిస్తాను చూడండి.
ఓకే చూడండి,
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అండి, సూపర్ ఐటమ్ బాగుంది చూడండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి.
చూడండి ప్లేన్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి
ఇంకా చాలా బాగుంది. కంప్లీట్ శారీ ఎలా ఉందో చూడండి. మళ్ళొకసారి శారీ చూడండి, సూపర్ ఉందండి ఈ డిజైన్.
చూడండి బాగుంది డిజైన్.
మేము కొత్త కొత్త వెరైటీస్ తెస్తుంటాము, కొత్త కొత్త మోడల్స్ మన దగ్గర ఉంటాయి.
అవును
ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి డిజైన్ కలర్స్
కలర్స్ చూడండి, ఇప్పుడైతే కొన్ని కలర్స్ పెట్టామండి, ఇంకా ఇలా ఉంటదండి చూడండి. శారీ చాలా బాగుంది, ఇలా బూటీస్ వచ్చినాయి చాలా, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
చాలా బాగుంది బూటీ.
శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి.
చూడండి
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
plain blouse.
చాలా బాగుంది ఐటమ్ ఇది. బట్ట కూడా స్మూత్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Hello viewers, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి జ్యోతి సారీస్కి. జ్యోతి సారీస్లో ఇవాళ మనకు చాలా చాలా మంచి రకాలు తీసుకొచ్చారు. ఎందుకంటే ఆషాఢం బోనాలు వచ్చింది అండి. సో దా మంచి పట్టు చీరలు ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి వెరైటీస్ ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి సింగిల్ చీర తీసుకోవచ్చు, బల్క్ రీసేల్ వాళ్ళు కూడా చాలామంది తీసుకెళ్ళి ఇక్కడ నుంచి లాభం చేసుకుంటారండి. సో ఇవాళ అలా అలాంటి ఐటమ్ మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ మదీనా మార్కెట్లో వస్తుందండి, ముంతాజ్ మార్కెట్లో మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది జ్యోతి సారీస్ అనేది. సో సో అలా స్పెషల్ వెరైటీస్ ఏమేమి తీసుకొచ్చారు మేడం కూడా డీటెయిల్ మాట్లాడదాం. మేడం ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నాం సార్, మీరు బాగున్నారా?
Okay madam.
మా షాప్ పేరు వచ్చేసి జ్యోతి శారీస్ అండి. మా చూడండి, ఇవాళ ఆషాఢం ఆఫర్ కోసం కొత్త కొత్త వెరైటీస్ తెచ్చామండి. పాత కస్టమర్కి అయితే అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ కోసం కూడా మళ్ళొకసారి అడ్రస్ చెప్తున్నా. మా మా షాప్ వచ్చేసి మదీనాలో God Gift market back side Mumtaz మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మేము ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కొత్త కొత్త బోనాల సీజన్ ఉంది, కొత్త కొత్త ఐటమ్ తెచ్చినాము. మీకు ఐటమ్ అన్ని వీడియో స్లిప్ చేయకుండా కంప్లీట్ చూడండి. ఏ మాత్రం స్లిప్ చేసినా మంచి శారీస్ మిస్ అయిపోతారండి.
అవునవును
కంప్లీట్ చూడండి. ఏ శారీస్ ఏం నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
అవునండి, చూడండి మంచి వెరైటీస్ తీసుకోండి, లాభం చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలో చూసినవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా వెరైటీ ఏమైనా కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, నెంబర్కి కూడా కాల్ చేసి ఇంకా వీడియో కాల్ చేసి చూడవచ్చు అండి. సో ఇవాళ మంచి మంచి వెరైటీస్ చూడ వీడియోలో మంచి మంచి వెరైటీస్ చూడబోతున్నాం. వీడియో మొత్తం చూడండి. స్టార్ట్ చేద్దాం ఫస్ట్ వెరైటీ నుంచి.
చూడండి, ఫస్ట్ వెరైటీ చూపిస్తున్నాను చూడండి. ఇంకో రీబ్యాక్ మళ్ళీ వస్తుంది. ఇది ఐటమ్ చాలా బాగా నడుస్తుంది. ఇది పాత కస్టమర్కు చాలా మంచిగా నచ్చినాయి, మళ్ళీ రీబ్యాక్ తెమ్మన్నారు, మళ్ళీ ఇవి తీసుకొచ్చినాం ఐటము. ఇది ఐటమ్ మాత్రం సూపర్ ఉందండి. ఇది తక్కువ రేట్ల కంచిపురం ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
అవును
సూపర్ అని చూడండి ఒకసారి శారీ మొత్తం కంప్లీట్ చూడండి. పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
చూడండి.
పళ్ళు అండి ఇది, పళ్ళు చాలా బాగుంది.
ఓకే,
పళ్ళు మ్యాచింగ్లో బ్లౌజ్. ఈ శారీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి, త్రీ నైంటీ నైన్.
త్రీ నైంటీ నైన్లో మూడు వందల తొంభై తొమ్మిదిలో చూడండి ఎంత బాగు
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
కలర్స్ చూడండి ఎంత బాగుంది, మంచిగా షైనింగ్ బాగుంది ఐటమ్ ఇది. ఇది తక్కువ ప్రైస్లో వచ్చింది త్రీ నైంటీ నైన్లో.
Three only three ninety nine.
అవునవును, సింగిల్ చీర మీకు తీసుకోవచ్చు, బల్క్లో తీసుకోవాలంటే కూడా బల్క్లో కూడా తీసుకోవచ్చు చూడండి.
కాటన్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంది. ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది, చాలా బాగుంది ఐటము. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది ఇది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే
సూపర్ ఐటమ్ ఇది, స్మూత్గా ఉంటే చాలా నడుస్తుంది ఇది ఐటము.
okay
ఇది రీబ్యాకే తీసుకొచ్చామండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాము. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను చూడండి.
కలర్స్ ఓకే
చూడండి అన్ని కలర్స్ మంచిగా లైట్ కలర్స్ చాలా ఉన్నాయి. దీంట్లో మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి five forty rupees, only five forty rupees.
five forty, ఐదు వందల నలభై రూపాయల్లో మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా చూడండి, కాటన్ ప్యూర్
చూడండి ఇంకో వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా కొత్తగా వచ్చిందండి. ఆషాఢ ఆఫర్లో ఈ కొత్త వెరైటీ కొత్త ఐటమ్ తీసుకొచ్చామండి.
న్యూ వెరైటీ.
స్మూత్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. ఒకసారి డిజైన్ చూడండి, పళ్ళు చూడండి ఇలా ఉంటుంది పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, మీనాకరి డిజైన్ అండి.
మంచిగా మీనాకారి డిజైన్ ఉంది.
సూపర్ ఉంది ఐటమ్ ఇది.
అవును,
రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుంది ఇది. కంప్లీట్ శారీ ఒకసారి చూపిస్తాను చూడండి.
చూడండి ఎంత బాగుంది ఐటమ్.
కంప్లీట్ శారీ చూడండి, చాలా బాగుందండి ఇది. న్యూ స్టాక్ ఆషాఢం ఆఫర్ కోసం కొత్త వెరైటీ తెప్పించాము. ఇందులో కూడా కలర్స్ ఇంకా కూడా కావాలంటే కలర్స్ ఉన్నాయి చూడండి, కలర్స్ ఉన్నాయి చూడండి.
చూడండి మంచి కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కలర్ మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడైనా చేస్తాం, సింగిల్ శారీ అయినా పంపిస్తాం.
అచ్చా,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి, కేవలం నైన్ హండ్రెడ్.
నైన్ హండ్రెడ్ కేవలం తొమ్మిది వందలు. ఎంత బెస్ట్ మంచి వెరైటీ ఉంది ఇది. మీరు కూడా తీసుకెళ్తే రీసేల్ వాళ్ళు ఈజీ ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర అమ్ముకోవచ్చు అండి. అలాంటి ఐటమ్ ఉంది. సింగిల్ చీర కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు.
ఇంకో నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది మొత్తం జరీ ఉంటుందండి, ఇది ప్రింట్ కాదు ఐటమ్, ఇది జరీ అండి, కంప్లీట్ జరీ ఉంటుంది.
జరీ ఐటమ్.
ఇది మస్తు నడుస్తుంది అండి ఐటమ్, ఇది మార్కెట్లో చాలా నడుస్తుంది.
అవును,
కాకపోతే మనం రీబ్యాక్ మళ్ళీ తీసుకొచ్చాం, కస్టమర్కి అడిగిరు కాబట్టి ఇది తెచ్చినాము, పాత కస్టమర్ కూడా.
ఫ్యాన్సీ ఉంది ఐటమ్.
ఫ్యాన్సీ అండి ఇది, ఫ్యాన్సీ కంచిపురం పట్టు ఇది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి ఇది. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే
కంప్లీట్ శారీ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది చూడండి. ఒకసారి మరొకసారి శారీ చూడండి, రియల్ చాలా బాగుందండి శారీ ఇది.
చూడండి,
ఇందులో కలర్స్ కావాలన్నా కానీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొన్ని కలర్స్ పెట్టానండి, ఇంకా కలర్స్ కావాలంటే మీకు వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తాం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి.
కలర్స్ చాలా బాగుంది. థౌజండ్ రూపీస్ కేవలం,
ఓన్లీ థౌజండ్ రూపీస్. ఆషాడం ఆఫర్ కాబట్టి థౌజండ్ పెట్టాను. బయట ఇది ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా నడుస్తుంటుందండి.
అవునవును, వెయ్యి రూపాయల్లో మీకు ఇంత మంచి చీర వస్తుంది అంటే సింగిల్ చీర తీసుకోవచ్చు, బల్క్ తీసుకోవచ్చు. ఆషాఢంలో స్పెషల్ ఆఫర్లు ఇచ్చారు.
చూడండి, నెక్స్ట్ ఇంకో వెరైటీ చూపిస్తాను. ఇది కూడా చూడండి, వర్షం బూట శారీ అండి. ఇది ఇది చాలా చాలా బాగుందండి. ఇది కోటి దీపాల శారీ అని కూడా అంటారు.
కొత్త డిపాల కొత్త డిజైన్ ఉంది.
ఇది కొత్త డిజైన్ అండి. ఇది కొత్త ఐటమ్. ఇది మనం కొత్త మోడల్, కొత్త కొత్త మోడల్ తెప్పిస్తున్నామండి. ఇది ఆషాఢం కోసం ఇంకా కొత్త వెరైటీస్ తీసుకొచ్చినాము.
అవునవును,
ఇది ఇది ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
సరే,
శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది కంప్లీట్ పళ్ళు, రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, కంప్లీట్ ప్లెయిన్.
ఓకే, బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ ఉంది.
గ్యాప్ బార్డర్ ఉందండి. ఇది డబల్ కట్ బార్డర్ అని కూడా అంటారు.
అవును,
సూపర్ ఉంది ఐటమ్. ఇది రియల్ ఇంకా చాలా బాగుంది. కంప్లీట్ శారీ ఎలా ఉందో చూడండి. మళ్ళొకసారి శారీ చూడండి, సూపర్ ఉందండి ఈ డిజైన్.
చూడండి బాగుంది డిజైన్.
మేము కొత్త కొత్త వెరైటీస్ తెస్తుంటాము, కొత్త కొత్త మోడల్స్ మన దగ్గర ఉంటాయి.
అవును,
ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి డిజైన్ కలర్స్.
కలర్స్ చూడండి. ఇప్పుడైతే కొన్ని కలర్స్ పెట్టామండి, ఇంకా కలర్స్ కావాలంటే కూడా ఉన్నాయి. ఇందులో టైం తక్కువ ఉంది కాబట్టి తక్కువ కలర్స్ పెట్టాము. ఈ శారీ ప్రైస్ వచ్చేసి లెవెన్ లెవెన్ హండ్రెడ్ అండి.
Eleven hundred.
Eleven hundred ఆషాఢం ఆఫర్ కోసమే తక్కువ తక్కువ ప్రైస్లో పెడుతున్నాము.
Wow,
ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్.
పదకొండు వందల్లో మీకు చీర బాగుంది. అయితే మంచి కొత్త రకం ఉంది చూడండి.
చూడండి, ఫ్యాన్సీ రకం ఇంకోటి కూడా చూడండి. ఇది కూడా కంచిపురం ఐటమ్ అండి. జబర్దస్త్ ఉంది, చూస్తే సూపర్ ఉంటుంది ఐటమ్ ఇది.
అవునవును, ఓకే,
రియల్ గా సూపర్ ఐటమ్ ఇది. మీరు రియల్ గా చూస్తే ఫుల్ ఫిదా అయిపోతారు శారీ చూడగానే.
అవును. ఇవాళ అన్ని ఫ్యాన్సీ రకాలు మంచి మంచి.
ఫ్యాన్సీ టైప్ అండి. బోనాలకు ఉంది కదా, బోనాలు ఆషాఢం అన్ని మనకు కలిసి వచ్చినాయండి. సూపర్ ఉంది ఐటమ్ చూడండి. ఒకసారి శారీ చూడండి, ఎక్సలెంట్ ఉంది.
ఇది
రియల్ చూస్తే చాలా బాగుంటుంది ఇది. ఇది ప్రింట్ కాదండి, జెరీ. ఇది జెరీతో వచ్చింది.
జరీ.
క్వాలిటీ సూపర్ ఉంటుంది మన దగ్గర. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి.
అవును,
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఉంది, సూపర్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, సూపర్ ఉంది.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా పెద్ద వస్తుందండి. ఇది బగ్గ వరకు కూడా వేయించుకోవచ్చు.
అవును,
చాలా వెరైటీ, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే,
కలర్ చూడండి ఒకసారి. కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్.
ఏ కలర్ నచ్చినా ఎంబడే వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
అవునండి, స్క్రీన్ షాట్ తీస్తూనే పంపిస్తే మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎలాంటి ఐటమ్ తొందరగా తీసుకోవాలి. మంచి ఐటమ్ ఉంది. మీరు సింగిల్ చీర తీసుకోవాలంటే తీసుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి సింగిల్ చీర కూడా డెలివరీ చేపిస్తారు. ఓకే, మీకు బల్క్లో తీసుకోవాలంటే కూడా తీసుకోండి, కాంటాక్ట్ చేసుకోండి.
అండి దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది only twelve hundred, చాలా తక్కువ కాస్ట్లో పెట్టాను.
Twelve hundred,
ఇది బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
పన్నెండు వందలు. అవునవును,
మనం ఆషాఢం ఆఫర్ కోసం చాలా తక్కువ అంటే తక్కువ, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్.
పన్నెండు వందల్లో మంచి చీర ఉంది చూడండి.
చూడండి ఇంకోటి వెరైటీ చూడండి. ఇది లైట్ వెయిట్ పోచంపల్లి అండి. ఇది లైట్ వెయిట్ ఐటమ్ అండి. ఇది ఇది చాలా నడుస్తుందండి మార్కెట్లో, చాలా ఐటమ్ మంచిగా నడుస్తుంది.
లైట్ వెయిట్ పోచంపల్లి.
అందుకే మళ్ళీ మళ్ళీ రీబ్యాక్ తెస్తున్నాము. మస్తు పోతుంది ఐటమ్ ఇది. ఈ శారీ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది చూడండి.
ఓకే.
చూడండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, మగ్గం వర్క్ వేయించుకోవచ్చు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే
కంప్లీట్ శారీ ఎలా ఉందో చూపిస్తాను చూడండి మళ్ళీ ఒకసారి. కంప్లీట్ శారీ
చూడండి కంప్లీట్ శారీ.
కంప్లీట్ శారీ. దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్ చూపిస్తాను మీకు. ఏ కలర్ నచ్చినా కానీ కలర్ ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
ఓకే
మంచి కలర్స్ ఉన్నాయి, తక్కువ టైం ఉంది కాబట్టి కొన్ని ఐటమ్ పెట్టానండి.
అవును,
ఎంబడే మీకు దీంట్లో ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only twelve hundred rupees, only twelve hundred.
twelve hundred ఇది కూడా పన్నెండు వందల్లో లైట్ వెయిట్ ఉంది ఐటమ్, మంచి ఐటమ్ ఉంటుంది ఇది. మీకు బయట తీసుకుంటే షోరూంలో రెండు వేల పైన ఉంటుంది.
చూడండి నెక్స్ట్ వెరైటీ ఇంకోటి చూపిస్తానండి. ఇది ఉప్పాడ ఉప్పాడ శారీ అంటారండి.
అవును, కూడా లైట్ వెయిట్.
లైట్ వెయిట్ శారీ ఇది. ఉప్పాడలో లైట్ వెయిట్ పట్టు శారీ అంటారు ఇది. సూపర్ ఉంది ఇది ఐటమ్ కూడా.
చూడండి.
ఇది హెల్దీ కటింగ్ బూటా అని కూడా అంటారు శారీకి.
ఓకే
ఈ శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
చూడండి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, రిచ్ పళ్ళు. కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
అచ్చా
బ్లౌజ్ చూడండి ఎలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. సూపర్ ఉంది ఐటమ్ ఇది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి.
చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
కలర్స్ చాలా ఉన్నాయండి, టైం తక్కువ ఉందని మేము కొన్ని కలర్స్ పెట్టాము, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఏది శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి, Only thirteen fifty.
Thirteen fifty.
బయట అయితే ఎయిటీన్ హండ్రెడ్ వరకు కమ్సే కమ్ ఉంటుందండి.
అవును,
మనం ఆషాఢం ఆఫర్ కాబట్టి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ పెట్టాం.
పదమూడు వందల యాభై రూపాయలు సింగిల్ చీర మంచి తీసుకోవచ్చు. అది అది లైట్ వెయిట్ ఐటమ్ ఉంది.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా లైట్ వెయిట్ శారీ అంటారు. ఇది లైట్ వెయిట్ పట్టు. ఇది ఎంబోస్ బూటా శారీ అంటారు. ఇది ఎంబోస్ బూటా చాలా బాగుంది ఐటమ్.
ఎంబోజ్ కూడా
ఇది మెత్తగా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది, బట్ట బి సూపర్ ఉంటుంది. ఇది చూడండి డిజైన్ ఒకసారి చూడండి, స్మాల్ డిజైన్ సూపర్ ఐటమ్ చాలా బాగుంది.
అవును, మంచిగా ఉంటుంది.
పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఓకే చూడండి.
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అండి, సూపర్ ఐటమ్ బాగుంది చూడండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి.
చూడండి ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూపిస్తాను చూడండి.
చూడండి కలర్స్ బూటీస్ వేరే వేరే ఉన్నాయి.
లైట్ వెయిట్ పట్టండి. ఇది ఎంబోస్ బూటా లేదా కటింగ్ బూటా అంటారు. చాలా బాగుంది, చాలా నడుస్తున్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి, పదిహేను వందల యాభై.
పదిహేను వందల యాభై, ఫిఫ్టీన్ ఫిఫ్టీలో ఇంత మంచి ఐటమ్ ఉంది, తీసుకెళ్ళండి, లాభం చేసుకోండి. ఆషాఢంలో మనకు ఇది తక్కువ తక్కువ ప్రైస్లో వేసారు మేడం. అయితే కొత్త కొత్త రకాలు
చూడండి ఇంకో నెక్స్ట్ వెరైటీ చూపిస్తానండి. ఇది కొత్త ఐటమ్, ఇది మార్కెట్లో వచ్చింది. ఇది చాలా నడుస్తుంది.
చాలా నడుస్తుంది.
ఇది సూపర్ ఐటమ్.
అవును
ఇది ఏ మాత్రం లేట్ చేస్తే మంచి కలర్లు మిస్ అయిపోతారు.
అవును
శారీ సూపర్ ఉంది చూడండి. ఒకసారి శారీ చూపిస్తాను.
చూడండి.
కంప్లీట్ శారీ ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, రిచ్ పళ్ళు.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సూపర్ ఉందండి. ఇది సెల్ఫీ శారీ అంటారు.
అవును,
సిల్వర్లో సెల్ఫీ శారీస్ అంటే ఇది డిమాండ్ చాలా ఉంది మార్కెట్లో, చాలా నడుస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి.
మొత్తం పేస్టల్ కలర్స్.
లైట్ కలర్స్ అండి, చాలా బాగుంది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి. దీంట్లో మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ హండ్రెడ్ అండి, Only twenty one.
ట్వంటీ వన్ హండ్రెడ్ కేవలం. ఒక ఇరవై ఒక్క వేల ఒక్క వందలో చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఉంది చూడండి.
చూడండి ఇంకో ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇది ధర్మవరం పట్టు అండి. ఇది ధర్మవరం పట్టు బ్రైడల్ ధర్మవరం పట్టు టూ గ్రామ్ గోల్డ్ శారీ అండి. ఇది చాలా బాగుంది చూడండి.
అవును, ధర్మవరం పట్టు చాలా బాగుంది.
టూ గ్రామ్ గోల్డ్ అంటారు ఇది.
ఓకే
కంప్లీట్ శారీ అయితే colour combination blue and cream colour బాగుంది, రియల్గా చాలా బాగుంది.
ఓకే.
దీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
పళ్ళు చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది.
బ్లౌజ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే
సూపర్ ఐటమ్ అండి ఇది. స్మూత్గా ఉంటుంది, బట్ట బి చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి.
ఓకే చూడండి colours.
Two gram gold sari అంటారండి ఇది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో కొన్ని కలర్స్ మాత్రం పెట్టాను. దీంట్లో ఏ కలర్ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two twenty two hundred,
Twenty two hundred, రెండు వేల రెండు వందలు.
రెండు వేల రెండు వందలు.
చూడండి మంచి ఐటమ్ ఉంది, చాలా రీజనబుల్, తక్కువ తక్కువ ప్రైస్లో మంచి మంచి వెరైటీస్. ఇప్పుడు ఇవాళ జ్యోతి సారీలో చూపిస్తాం. సింగిల్ చీర కూడా తీసుకోవాలి అంటే తీసుకో, డెలివరీ చేపిస్తాం.
చూడండి ఇంకో వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంటది. ఇది ధర్మవరం పట్టు అండి. ఇది five gram five gram gold అంటారు.
Dharmavaram five gram పట్టు. ఓకే,
సూపర్ ఉంది, బట్ట స్మూత్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది, చాలా బాగుంది. పళ్ళు ఇలా ఉంటుంది చూడండి.
చాలా రిచ్ పళ్ళు ఉంది.
బ్లౌజ్ రిచ్ పళ్ళు అండి.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూపిస్తాను చూడండి. కలర్స్ ఒకసారి మరొకసారి చూడండి. కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. దీంట్లో మీకు ఏది నచ్చినా ఎంబడే వాట్సాప్ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred కేవలం.
two thousand four hundred కేవలం, రెండు వేల నాలుగు వందల్లో. ఇది మంచి ఐటమ్ ఉంది, ఇది ఎందుకంటే ఆషాఢం ఉంది, ఆషాఢం బోనాలు వస్తుంది ఇప్పుడు, అందుకోసం ఇది స్పెషల్లీ మీకు తక్కువ ప్రైస్లో బంగా సింగిల్ చీర కూడా తీసుకోవాలంటే తీసుకోండి. ఎందుకంటే ఫైవ్ గ్రామ్ గోల్డ్ చీర రెండు వేల నాలుగు వందల్లో వస్తుంది కేవలం. మీరు రీసేల్ వాళ్ళు తీసుకోవచ్చు, రీటైల్ వాళ్ళు రిటైల్ వాళ్ళు కూడా ఒక్క చీర కూడా మీకు డెలివరీ చేయించుకోవచ్చు.
చూడండి కలంకారీ శారీస్ ఇంకో ఐటమ్ ఉంది. ఇది చూడండి, ఐటమ్ బి చాలా బాగుంది. ఇది కూడా స్మూత్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది, చాలా బాగుంటది.
చాలా బాగుంది.
బార్డర్ చిన్న బార్డర్ కావాలన్నారండి, చిన్న బార్డర్ తెప్పించాము. ఇంకా దీంట్లో కూడా పెద్ద బార్డర్స్ బి ఉన్నాయి. దీంట్లో మీకు ఏది ఈ శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
పళ్ళు చూడండి ఎంత బాగుంది.
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ కంప్లీట్ ఇలా ఉంటుంది.
అవునవును,
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి కలర్స్, వావ్.
కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి. ఏది నచ్చినా మీకు వెంబడే వాట్సాప్ చేయండి. మీకు కలర్స్ ఇంకా ఫొటోస్ కావాలన్నా మేము వాట్సాప్ చేస్తాము.
అవునవును, కొన్ని కలర్స్ పెట్టినారు వీడియోలో. ఇంకా
తక్కువ టైం ఉందండి, అందుకే కొన్ని కలర్స్ పెట్టాము. ఇంకా మీకు తర్వాత ఫొటోస్ పంపిస్తాము. ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand seven hundred,
two thousand seven hundred, రెండు వేల ఏడు వందలు కేవలం.
కేవలం రెండు వేల ఏడు వందలు.
చాలా తక్కువ ప్రైస్, చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి.
ఆఫర్ కోసం పెట్టామండి, ఓన్లీ ఆఫర్ కోసం తక్కువ తక్కువ ప్రైజులు పెడుతున్నాం.
ఓకే.
చూడండి ఇంకో వెరైటీస్ చూపిస్తాను చూడండి. ఇది కూడా కలంకారీలో, ఇది ఇంకా బాగుంటుంది. ఇది కలంకారీలో సెకండ్ ఐటమ్. ఇది నాలుగు కొమ్ముల ఐటమ్ అని కూడా అంటారండి.
అవునవును,
చాలా బాగుంటుంది ఇది.
చూడండి చీరలు షైనింగ్ చాలా ఉంది చూడండి.
షైనింగ్ బాగుందండి, ఇది చాలా బాగుంది. ఇప్పుడు బోనాల సీజన్ కాబట్టి, ఆషాఢం బోనాల కాబట్టి కొత్త కొత్త వెరైటీస్ తెచ్చామండి.
అవును. ఓకే.
ఇందులో మీరు ఈ వీడియో మొత్తం చూడకుంటే మంచి శారీ మిస్ అయిపోతారు. అన్ని సిక్స్ స్లిప్ చేయకుండా మొత్తం చూడండి.
అవునవును.
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది.
Plain blouse. Okay.
Colours కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇందులో ఇప్పుడు కొన్ని కలర్లు పెట్టాను, ఇంకా కలర్స్ పంపిస్తాను.
Colours. Okay.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand nine hundred, only two thousand nine hundred.
Two thousand nine hundred.
బోనాల ఆఫర్ అండి ఇది, ఆషాఢం ఆఫర్. బోనాలు ఉన్నాయి కాబట్టి తక్కువ రేట్లో పెట్టామండి శారీస్.
అవును చూడండి,
వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కంచిపట్టు శారీ అంటారు, లేకుంటే కంచిపట్టు హెచ్ బ్రాకెట్ అని కూడా అంటారు ఈ శారీ.
కంచి పట్టు ప్యూర్. ఓకే.
చాలా బాగుంది ఐటమ్ ఇది.
చూడండి
శారీ ఇలా ఉంటుందండి చూడండి. శారీ చాలా బాగుంది. ఇలా బూటీస్ వచ్చినాయి చాలా, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
చాలా బాగుంది బూటీ.
శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి.
చూడండి
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
Plain blouse.
చాలా బాగుంది ఐటమ్ ఇది. బట్ట కూడా స్మూత్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచి కలర్స్ ఉన్నాయి, లైట్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
చూడండి.
ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా మాకు వాట్సాప్ చేయండి.
ఓకే. చూడండి కలర్స్ అయితే చాలా ఉన్నాయి, డిజైన్స్ కలర్స్ అన్నీ వేరే వేరే.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ అండి. ఆషాఢం ఆఫర్ కోసం పెట్టాము. బోనాలు ఉన్నాయి కదా, బోనాలతో ఆషాఢం offer only three thousand rupees అండి, only three thousand.
అవును, Only three thousand, మూడు వేలలో ఇంత మంచి చీర వస్తుంది మీకు. ఎందుకంటే బయట తీసుకున్నా కూడా తక్కువ ఉంటుంది, మీకు రీజనబుల్ ప్రైస్లో మంచి చీర ఇస్తుంది. సింగిల్ చీర తీసుకోవాలంటే కూడా డెలివరీ చేపించుకోండి.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఇది బ్రైడల్ శారీ అంటారు. ఇది చాలా అంటే చాలా బాగుంది.
అవునండి,
ఒకసారి చూడండి శారీ ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
రిచ్ లుక్ ఐటమ్ ఉంది చాలా.
సూపర్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా ఉంటుంది. మంచి మంచి కలర్స్ కూడా ఉంటున్నాయి దీంట్లో. ఫస్ట్ ఈ శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను. ఫస్ట్ ఈ శారీ పళ్ళు చూడండి.
పళ్ళు చూడండి ఎంత బాగుంది.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి.
చూడండి బ్రొకెట్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సూపర్ ఐటమ్ అండి ఇది, సూపర్ ఉంది, లైట్ వెయిట్ ఐటమ్ ఇది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి, డిజైన్ కలర్స్ మంచి మంచి ఉంటాయి, చాలా చాలా బాగుంది ఐటమ్.
ఆషాఢం ఆఫర్ కోసము బోనాల పండుగని కొత్త కొత్త వెరైటీస్ తెప్పించామండి. దీంట్లో ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
Okay,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ అండి, only three thousand, తక్కువ ప్రైస్.
only three thousand, చాలా తక్కువ ప్రైస్. మంచి ఐటమ్ ఉంది, చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చారు. ఎందుకంటే ఇలాంటి బ్రైడల్ వేర్ చీర మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో జ్యోతి సారీస్ దొరికింది. సింగిల్ చీర తీసుకోవాలంటే కూడా మీరు తీసుకోవచ్చు, బల్క్ తీసుకోవాలంటే తీసుకోండి. ఆషాఢం కోసం స్పెషల్లీ తక్కువ ప్రైస్లో మంచి వెరైటీస్ చూపించారు మేడం అయితే. ఓకే.